Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మీ నా భార్య అని అందరికీ చెప్పబోతూ ఉంటే యమునమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ ఈరోజు అందరితో నిజం చెప్పేస్తాడు. నిజం చెప్తే ఈ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఊహించుకోలేను అని చెప్పి యమునమ్మ టెన్షన్ పడుతూ కుప్ప కూలిపోతుంది. దానికి పిట్స్ రావడంతో లక్ష్మి గమనించి పరుగు పరుగున యమునమ్మని పట్టుకుంటుంది. వెంటనే ఇంటికి డాక్టర్ని పిలిపిస్తారు. యమునమ్మని చెక్ చేసి ఇక విహారితో చెప్తూ ఉంటారు డాక్టర్, చూడండి, ఇన్ని రోజులు మీ అమ్మగారికి పిట్స్ వచ్చాయని మీరు టెన్షన్ లేకుండా ఉన్నారు. కానీ ఈరోజు తనకి మైల్డ్ స్ట్రోక్ కూడా వచ్చింది. అంటే ఇకపై తనని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని విహారితో డాక్టర్ చెప్తూ ఉంటారు. విహారీ బాధపడుతూ ఉంటారు. ఇక డాక్టర్ వెళ్ళిపోవడంతో, అత్తయ్య చూసారా, మీరు ఏదైనా అనాలి అంటే నన్ను అనండి, మా అమ్మని బాధ పెట్టద్దు అనగానే విహారీ, మీ అమ్మపై నాకు ఎటువంటి కోపం లేదు. నీ వల్లే, నువ్వు చేస్తున్న పనుల వల్లే, ఇదిగో ఈ లక్ష్మి వల్లే యమునకి ఇలా జరిగింది అని అంటుంది. అవును అవును విహారీ, చేసిందంతా ఈ లక్ష్మీనే, వదినికి ఇలా అవడానికి కారణం ఈ లక్ష్మీనే అని అంటుంది అంబిక. చూడండి అత్తయ్య, మీరనే మాటకి అర్థం ఉందో లేదో నాకు తెలీదు, కానీ ఈ 100 కోట్ల హ్యాకింగ్లో లక్ష్మిది ఏ ప్రమేయం లేదని నాకు తెలుసు. కానీ మీరేమో లక్ష్మి చేస్తుందని అంటున్నారు. అమ్మ మీకు నాకు మధ్య గోడలా నిలిచింది, అందుకే తన మనసు గాయపడుతుంది. ఇప్పటి నుండి అమ్మ దగ్గర ఎటువంటి గొడవలు పడకూడదు. అలాగే ఆ 100 కోట్లు ఖచ్చితంగా రికవరీ చేసి తీరుతాము. 30 కోట్లు వచ్చాయి కాబట్టి ఆ 70 కోట్లు రికవరీ చేస్తాము. అప్పటిదాకా మీరు ఇలా గొడవలు పడి అమ్మని బాధ పెట్టద్దు. లక్ష్మి నానా మాటలు అంటే నేను తట్టుకోలేను. ఈరోజు మీ ముందు నేను నించున్నాను అంటే దానికి కారణం లక్ష్మినే అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. లక్ష్మి, ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకున్నా నువ్వు తప్పు చేయలేదు. ఈ ఇంట్లో ఉండే హక్కు నీకు ఉంది. అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. సరే విహారీ గారు అని చెప్పి లోపలికి వెళ్తుంది లక్ష్మి. ఛ, ఏంటిది, ఈ లక్ష్మి మళ్ళీ ఈ కొంపకి వచ్చి చేరింది. ఖచ్చితంగా 30 కోట్లు రికవరీ చేశారు కాబట్టి 70 కోట్ల గురించి మర్చిపోతారు. కానీ అక్కే పదే పదే లక్ష్మిని ఆరా తీస్తుంది. ఇప్పుడు ఆ డబ్బులు ఎంక్వైరీ ఆగిపోతే ఇక నేను బ్రతికిపోయినట్టే. ఆ సిద్ధార్థకి చెప్పాల్సింది చెప్పాను, ఇక సుభాష్ చేయవలసింది చేశాడు. ఇప్పుడు నేను బ్రతికిపోయాను అనుకుంటే మళ్ళీ ఈ లక్ష్మి ఇంట్లో వచ్చి కూర్చుంది. నేను డౌట్ లేకుండా రేపటి నుండి నా ప్రయత్నాలు నేను చెయ్యాలి అని అనుకుంటుంది అంబిక.
ఇది ఇలా ఉండగా యమునమ్మ దగ్గరికి జ్యూస్ తీసుకుని వస్తుంది లక్ష్మి. యమునమ్మ కళ్ళు తెరుస్తుంది. అమ్మ, మిమ్మల్ని బాధిస్తున్నానని నేను అనుకుంటున్నాను. నా తప్పు ఏమీ లేదమ్మా. నేను ఆ 100 కోట్ల విషయంలో నా ప్రమేయం లేదు. ఒకటి మాత్రం నిజం, మీరు ఇలా ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. మీరు ఏమనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరగదు. ఎప్పటికీ ఈ కుటుంబంలో నా వల్ల ఎవరూ బాధపడరు. మీరు దిగులు పెట్టుకొని మరింత మరింత ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. విహారి గారికి నాన్నగారు లేరు. అమ్మైనా నాన్నైనా మీరే కదమ్మా. అలాంటప్పుడు మీరెందుకు ఇంత దిగులు పెట్టుకుంటారు అని అంటూ ఉంటుంది ఇక లక్ష్మి. లక్ష్మి ఆగు అనగానే, అమ్మా చెప్పండి, మీరు ఏం చెప్పినా నేను చేస్తాను అనగానే ఆ డోరు వేయి అని అంటుంది యమున. ఇక డోరు వేస్తుంది లక్ష్మి. చూడు లక్ష్మి, నీ గురించి అందరికంటే ఎక్కువగా నాకు బాగా తెలుసు. కానీ నాకు నిజం తెలిసాక నువ్వు ఈ కుటుంబంలో ఉండకూడదని నిన్ను నేను బయటికి పంపించాను అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అమ్మా యమునమ్మ అనగానే, అవును లక్ష్మి, విహారిని నువ్వెప్పుడు పెళ్లి చేసుకున్నావు అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అమ్మా, నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాననేది పక్కన పెట్టండి, నా గురించి మీరు ఇంతగా ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అనగానే, చెప్పు లక్ష్మి, నాకు నిజం కావాలి అని అంటుంది యమున. అమ్మ, నిజం తెలుసుకొని మీరేం చేస్తారు, మరింత బాధపడతారు అని అంటుంది. ఇంతలో వసుధ అలాగే చారుకేశ వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి మీకు కొన్ని నిజాలు తెలిసాయని అనుకుంటున్నాను అని అంటుంది. అవునదినా, అది చెప్పడానికే వచ్చాము. నువ్వు ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటూ లక్ష్మిని విహారిని బాధ పెట్టద్దు. వాళ్ళిద్దరూ నిజం చెప్పాలంటే భార్యాభర్తలు అని అంటుంది వసుధ. ఇక చారుకేశ, అవునక్క, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. నిజం చెప్పాలి అంటే సహస్ర మధ్యలో వచ్చింది, అసలు భార్య మన లక్ష్మినే అని అంటారు. అవునా అనగానే ఇంతలో లక్ష్మి అంటుంది, అవునమ్మా, సహస్రమ్మ రెండోసారి ఆయన చేత తాలిబొట్టు కట్టించుకుంది. కానీ అనుకోని పరిస్థితిలో నన్ను విహారి గారు పెళ్లి చేసుకున్నారు. కానీ ఆయన జీవితానికి నేను అడ్డురాను. నేను ఈ కుటుంబానికి కోడలనని ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను. ఇంత చోటు ఇస్తే ఆ చోటులోనే పడుకుంటాను తప్పించి 100 కోట్లు స్కామ్ చేసి ఈ కుటుంబానికి అన్యాయం చేసి విహారీ గారికి చెడ్డ పేరు తేవాలని నేను కల్లో కూడా అనుకోను అని అంటూ ఉంటుంది లక్ష్మి. అంటే అసలైన ఫస్ట్ భార్య లక్ష్మీనా? మరి సహస్ర ఏమైపోతుంది? సహస్ర నిజంగా లక్ష్మిని పెళ్లి చేసుకోకముందు తన మెడలో తాలిబొట్టు కట్టలేదు అంటే లక్ష్మీనే విహారీ భార్య. కానీ తను ఎప్పటికీ ఈ ఇంటి కోడలు కాకుండా ఉండాలనే భగవంతుడు అలా చేశాడా అని చెప్పి సరే లక్ష్మి, నువ్వే నా కొడుకు భార్యవి, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ కుటుంబ పరిస్థితి మొత్తం తెలుసు. ఇప్పుడు నీ విహారీ భార్యవి నువ్వు అంటే ఖచ్చితంగా ఈ కుటుంబం ముక్కలైపోతుంది అని చెప్పి అంటుంది. అమ్మ, మీ అంతటి మీరు ఎప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చెప్పాలే గాని నేను మాత్రం ఎప్పటికీ నోరు జారను. ఈ కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత నాది కూడా అమ్మా. ఎందుకంటే మీరు ఇంటి కోడలు అయినప్పటి నుండి ఈ ఇంటి కోసం శ్రమించారు. మీ తర్వాత ఇంటి కోడలయ్యాను. మరి ఆ బాధ్యత నేను నిర్వర్తిస్తాను. కానీ అది నా లోపల వరకే ఉంటుంది, బయటికి కనిపించనివ్వను అని అంటుంది. ఇక యమున లక్ష్మిని పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది. మంచి వాళ్ళకి దేవుడు కష్టాలు పెడతారు అంటారు, అది నిజమే. మంచి వాళ్ళు కాబట్టే కష్టాలు పడతారు. చెడ్డ వాళ్ళకి కష్టాలు వచ్చినా అవి పక్కకి తీసేసి చెడ్డ పనులు చేస్తారు. అలాంటప్పుడు దేవుడు వాళ్ళని శిక్షించినా శిక్షించకపోయినా ఒకటే అనుకుంటారు. అందుకే మంచి వాళ్ళతో ఏం చేసినా మంచి వాళ్ళతోనే చెయ్యాలంటారు అని అంటూ ఉంటుంది యమునమ్మ ఏడుస్తూ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కనక మహాలక్ష్మి పొద్దునే లేచి తులసి కోటకి దీపం పెట్టి ఇల్లంతా తడిగుడ్డ పెడుతూ ఇక అంతా చేస్తూ ఉంటుంది. ఇటువైపు వంటగదిలో టిఫిన్ చేస్తూ అలాగే హాల్ అంతా తుడుస్తూ ఉంటే పద్మాక్షి చూస్తుంది. ఏయ్ ఆగవే, నిన్ను ఇంటికి రానిచ్చామని ఇల్లంతా మళ్ళీ బాగా తిరిగేస్తున్నావే, ఈ ఇంట్లో నీకేదో హక్కున్నట్టు. నువ్వు 30 కోట్లే రికవరీ చేశావు, మరి 70 కోట్లు ఎప్పుడు రికవరీ చేస్తావు అనగానే, అమ్మా అది కాదు అనేలోపు అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో విహారీ, అత్తయ్య ఎందుకలా లక్ష్మిని ఇబ్బంది పెడతారు అనగానే, విహారీ నువ్వాగు, దీన్ని వెనకేసుకుని వచ్చి వచ్చి వదిన గురించి ఆలోచించేలా చేశావు. ఇప్పుడు మీ అమ్మ పరిస్థితి ఎలా ఉందో తెలుసు కదా. ఆ 70 కోట్లు రికవరీ అవ్వకపోతే మళ్ళీ అందరూ మన ఇంటి మీదకి వచ్చి ధర్నా చేస్తారు ఈ మహాతల్లి వల్ల. అసలే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా 24 గంటల్లో నాకు 70 కోట్లు మన అకౌంట్లో వచ్చి తీరాలి. అప్పుడే ఇది ఇంట్లో ఉండే స్థానం ఉంటుంది, లేకపోతే బయటికి పోతుంది అని అంటుంది పద్మాక్షి. ఇక ఇటువైపు అంబిక సహస్ర టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటు విహారీ అలాగే లక్ష్మి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. చెప్పు, అలా అయితేనే ఇంట్లో నీకు చోటు అని అంటుంది. తీసుకొస్తానమ్మా, ఆ 70 కోట్లు ఖచ్చితంగా 24 గంటలు తీసుకుని వస్తాను. ఎందుకంటే అసలైన హ్యాక్ చేసేవాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. వాణ్ణి బాగా కొడితే నిజాలు బయటికి వస్తాయి, తప్పకుండా చేస్తాను అని అంటుంది. పాపం విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు.
విహారీ ఆఫీస్కి వెళ్తారు. ఇటువైపు సహస్ర, అంబిక కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఆ 70 కోట్లు కూడా రికవరీ అవ్వాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బయటికి వస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేస్తారు. అతను ఏమైనా నిజాలు బయట పెట్టాడా అని అంటారు విహారీ. అంటే ఏమీ లేదు, కానీ ఒక్కసారి ఆ సిద్ధార్థ అకౌంట్లో అనుకోకుండా డబ్బులు వచ్చాయని చెప్పాడు కదా, మరి అనుకోకుండా వచ్చినప్పుడు అవతల వ్యక్తి అకౌంట్లో డబ్బులు ఎవరేశారన్నది తెలుస్తుంది కదా. అవతల వ్యక్తి ఎవరు అన్నది తెలిస్తే మనకి ఈజీగా 70 కోట్లు నొక్కేసింది వాళ్ళే అని తెలుస్తుంది అని అంటుంది సంధ్య. ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. ఎస్ సంధ్య మేడం, కరెక్టే, ఆ సిద్ధార్థ అకౌంట్లో ఎవరు వేశారో తెలియదన్నాడు, మరి ఆ వేసిన వారు ఎవరు అన్నది తెలిసిపోతే ఈజీగా 70 కోట్లు వస్తాయి అని చెప్పి ఇక బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేస్తారు విహారీ. బ్యాంక్ మేనేజర్ ఇక అకౌంట్ అంతా చెక్ చేసి అంబిక అకౌంట్ నుండి సిద్ధార్థకి 30 కోట్లు వెళ్ళాయని చెప్పడంతో ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతారు. అంటే ఈ 100 కోట్లు హ్యాక్ చేసిపించింది అంబిక అత్తయ్య. ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. మా మధ్యే ఎంతో ప్రేమ ఉన్నట్టు, ఆఫీస్లో తనకి తక్కువ స్థానమైతే నన్ను ఎదిరించినట్టు మాట్లాడిన అంబిక అత్తయ్య ఇలా చేస్తుందా? ఇప్పుడు ఇంట్లో అంబిక అత్తయ్య ఈ పని చేసింది అంటే ఖచ్చితంగా పద్మాక్షి అత్తయ్య తన ఇంటి నుండి గెంటేస్తారు. అంబిక అత్తయ్యని అడుగుతాను, రికవరీ చేస్తుంది అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తారు విహారీ. లక్ష్మి హుటాహుటిన ఆఫీస్కి వస్తుంది. సహస్ర అలాగే అంబిక, లక్ష్మి, చారుకేశ ఇటువైపు విహారీ ఆఫీస్లోకి వస్తారు. ఏంటిది, మనల్ని పిలిపించారు పిన్ని, ఏదైనా ఆ 70 కోట్ల రికవరీ అయిపోతున్నట్టేనా అనగానే ఏమో ఎవరికి తెలుసు అని అంటుంది అంబిక. అత్తయ్య, మీ అకౌంట్లో 70 కోట్లు ఉన్నాయి, అవి వీక్రాఫ్ట్ సొసైటీ అకౌంట్స్కి వేసేయండి అత్తయ్య అని అంటారు విహారీ పాయింట్కి వస్తూ. విహారీ అనగానే అవునత్తయ్య, ఎందుకంటే సిద్ధార్థ్ అకౌంట్లో మీరే 30 కోట్లు వేసినట్టు బ్యాంక్ మేనేజర్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ చెప్పారు, అంటే ఆ 100 కోట్లు హ్యాక్ చేసింది మీరే కదా అని అంటారు. ఒక్కసారిగా చెమటలు పడుతూ ఉంటాయి అంబికకి. ఇటువైపు సహస్ర అంటే పిన్ని ఇదంతా చేసిందా, మరి నేను లక్ష్మి వేలిముద్రలను దొంగిలించాను, అవి పిన్నే ఎవరైనా బ్లాక్మెయిలర్తో ఖచ్చితంగా నాకు ఫోన్ చేయించి ఆ వేలిముద్రను తీసుకుందా, పిన్ని అసలు నువ్వు చాలా అంటే చాలా అందరినీ ముంచే టైపే అని చెప్పి అనుకుంటుంది ఇక సహస్ర. విహారి నేను అనగానే పిన్ని అత్తయ్య, అంబిక అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, అబద్ధానికి బలం ఎక్కువ, నిజానికి పాపం వాయిస్ తక్కువ అంటారు. నువ్వే ఫ్రాడ్ చేసి లక్ష్మి ఏదో చేసినట్టు క్రియేట్ చేసి లక్ష్మిని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేసి మళ్ళీ లక్ష్మి గురించి తప్పుగా చెప్పి ఇవన్నీ చేసి తప్పు చేసిన నువ్వు ఇలా ఎలా తప్పించుకుంటావు అని అంటారు. విహారి నన్ను క్షమించు అని అంటుంది. ఎందుకత్తయ్యా, డబ్బు అనేది చాలా చాలా చెడ్డది తెలుసా, డబ్బు కోసం బంధాలు బంధుత్వాలే పోతాయని అంటారు. మిమ్మల్ని చూస్తే నిజమవుతుంది. కొంచెం అందరూ బయటికి వెళ్తారా అని అంటారు. అందరూ బయటికి వెళ్తారు. విహారి ప్లీజ్ నన్ను క్షమించు, అక్కకి చెప్పొద్దు అనగానే నేను చెప్పనత్తయ్యా, ఒకటి మాత్రం నిజం, మా తాతయ్య మిమ్మల్ని తీసుకొచ్చి పెంచినందుకు మా కుటుంబానికే హాని చేస్తారా అని అంటారు. విహారి అనగానే నువ్వు మా కుటుంబ సభ్యురాలువి కాదు కదత్తయ్యా, పద్మాక్షి అత్తయ్య అలాగే వసుధ అత్తయ్య ఎలా ఉన్నారు? నిన్ను అనాథమని తీసుకొచ్చి జాలితో పెంచితే మాకే ఇంత అన్యాయం చేస్తావా? చూడత్తయ్యా, నన్ను కిడ్నాప్ చేసింది కూడా నువ్వే అని తెలిస్తే అప్పుడు నువ్వు నా ముఖం చూడగలవా అనగానే విహారి ప్లీజ్ చెప్పొద్దు, అలాగే ఆ 70 కోట్లు అకౌంట్లో వేసేస్తాను, అలాగే లక్ష్మికి క్షమాపణ అడుగుతాను, ఇంట్లో మాత్రం తెలియనివ్వద్దు అనగానే తప్పకుండా ఇంట్లో నీ గురించి తెలిస్తే ఖచ్చితంగా పద్మాక్షి అత్తయ్య అమ్మ ఆ ఇంట్లో అందరూ బాధపడ్డమే కాదు, నీలాంటి వ్యక్తికి ఇంట్లో చోటిచ్చామని అసహించుకుంటారు అని అంటారు విహారీ. ఇన్ని రోజులు అంబిక తన సొంత చెల్లెలు అనుకుంటున్నా ఎవరికీ తెలియని నిజాన్ని విహారీ వాళ్ళ నాన్న అంబిక పెంచుకున్న కూతురని చెప్పి చనిపోవడంతో ఇక విహారికి ఆ నిజం తెలుస్తుంది. ఇక అంబిక తన అకౌంట్లో నుండి 70 కోట్లు లక్ష్మి అకౌంట్లో వేసి లక్ష్మికి క్షమాపణ చెప్తుంది. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక సహస్ర అయిపోయింది, నా జీవితానికి ఈ లక్ష్మి పంగనామం పెడుతుంది. రేపు ఖచ్చితంగా అమ్మతో ఈ లక్ష్మిని బయటికి గెంటించేయాలి. ఇప్పుడు 70 కోట్లు కూడా రికవరీ అయ్యారు కాబట్టి ఇక వీళ్ళు చెట్టా పట్టాలు వేసుకుంటారు అని అనుకుంటుంది సహస్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.